హలో అండి, నేను మీ Maddukuri మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. రెసిపీ నేమ్ ఏమిటి అంటే కరకరలాడే కారం కారం చిప్స్. ఎంత బాగుంటాయో ఇలా ట్రై చేసి చూడండి, చాలా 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 బాగుంటాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక కప్పుడు పిండితో చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో, అద్భుతంగా ఉంటాయి. తింటుంటే బటర్ టేస్ట్ నోటికి అలా పట్టుకుంటుంది అన్నమాట, గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ట్రై చేసి చూడండి, ఒక్క గ్లాస్ పిండితోటి చాలా చాలా బాగుంటాయి. ప్రొసీజర్లోకి వెళ్దామా? ప్రొసీజర్లోకి వెళ్తే ఒక కప్పుడు బియ్య పిండి తీసుకున్నాను నేను. కరివేపాకు, వాము, జీలకర్ర, కస్తూరి మేతి, నువ్వుపప్పు, బటర్, రుచి సరిపడగా ఉప్పు. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట, స్నాక్ ఐటమ్. పొయ్యి అంటించి మూకుడు పెట్టి కప్పుడు బియ్య పిండికి ముప్పావు కప్పు వాటర్ తీసుకుంటున్నాను. కొంచెం రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, కలర్ఫుల్గాను ఉంటుంది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. కారం కారం చిప్స్ అన్నానుగా వెయ్యాలి. బటర్ 2 స్లైస్ వేసాను, 3 వేస్తే గుల్లైపోతాయి. కరివేపాకు, వాము, జీలకర్ర, నువ్వుపప్పు, కస్తూరి మేతి. కస్తూరి మేతి ఇలా నలిపి పోసేయండి. ఒక డిఫరెంట్ ఫ్లేవర్, డిఫరెంట్ టేస్ట్, ఎంత బాగుంటుందో, భలే కమ్మగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఒక్క గ్లాస్ పిండితోటి. ఉప్పు సరిపోయిందా లేదా నీళ్ళల్లోనే చూసుకోవాలి. ఇలా నీళ్లు మరుగుపట్టగానే పొయ్యి ఆపేయాలి. పొయ్యి ఆపేసి పిండి పోసేయాలన్నమాట. పిండి పోసేసి మనకి ఇంకొంచెం నీళ్లు, నేను చల్లటి నీళ్ళు పోస్తాను. చల్లటి నీళ్ళు పోయడం గురించి నేను ఫుల్ పోయలేదు. కప్పుడు కప్పు పడుతుంది మామూలుగా ఉప్పడం పట్టడానికి. ముప్పావు కప్పే ఎందుకు పోసాను అంటే ఉన్నవి కొంచెం కొంచెం చల్లటి నీళ్ళు జల్లుకుని ముద్ద కట్టుకుందాం. ఈ మాత్రం ఉప్పడం పడితే సరిపోతుంది. అలా పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత, కలిసిన తర్వాత ఇలా కొంచెం కొంచెం నీళ్ళు జల్లుకుని ప్లేట్లో గుమ్మరి చేసుకుని మూకుట్లోది ఇలా చపాతీ పిండి కింద కలుపుకోవాలన్నమాట. ఒకేసారి నీళ్ళు పోసేస్తే లూజ్ అయిపోతుంది పిండి, బియ్య పిండి కదా, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం పోసుకుని గట్టిగా ముద్ద కింద కట్టాలి. ఇలా చేసి చూడండి, స్నాక్ ఐటమ్ ఎంత బాగుంటుందో. పిల్లల స్కూల్ బాక్సులకు కానీ, పెద్దవారు మధ్యాహ్నం పూట టీ టైంలో టీకి 4 తిని టీ తాగితే నోరు ఎంత మధురంగా ఉంటుందో. ఇలా గట్టిగా కట్టుకోవాలి ముద్ద కింద. కరివేపాకు చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, చక్కగా కరివేపాకు పంటి కింద పడుతుంది, వేగుతుంది. నువ్వుపప్పు ఎంత బాగుంటుందో పంటి కింద పడితే.
వాము అరుగుదలకు మంచిది, జీలకర్రను ఇలా సెమీగా కలుపుకోవాలన్నమాట. ఈ స్ట్రెచ్చర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని 10 నిమిషాలు బాక్స్లో పెట్టేసి పైన మూత పెట్టేద్దాం. మూత పెడితే బాగా ఊరుతుంది అన్నమాట, టెక్చర్ బాగా వస్తుంది నాని పిండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇలాగా అప్పడం ముద్ద కింద తీసుకుని అప్పడం కింద చేసుకోవాలి. పెద్ద ముద్దే తీసుకోవాలి, కొంచెం పెద్ద ముద్ద తీసుకుంటే మనం చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇలా చేసేసి కొంచెం బియ్యపిండి జల్లుకుని అడుగుని పైన కూడా బియ్యపిండి జల్లుకుని చేసుకుంటే ఇది చిప్స్ అంటుకోకుండా ఉంటాయి ఒకదానికొకటి. మనకు అప్పడం కూడా కరెక్ట్గానే వస్తుంది. చేసిన తర్వాత కూడా ఒకదాని మీద ఒకటి వేసినా కూడా అంటుకోవు. కొంచెం బియ్యపిండి జల్లుకోవచ్చు, పర్వాలేదు, బాగానే జల్లొచ్చు బియ్యపిండి. ఇలా తిరగదీసి మెల్లగా చేసుకోవాలి. స్నాక్ ఐటెం వారానికి ఒక రకం ఇలా పిల్లలకు చేసి ఒక దాంట్లో వేసుకుంటే భలే ఇష్టంగా తింటారు. ఈ వారం చేసిన మోడల్ నెక్స్ట్ వారం చేయకుండా ఉంటే పిల్లలకి స్కూల్ బాక్సులకి అది ఎంత బాగుంటాయో. ఇలా కొంచెం బియ్యపిండి జల్లుకుని మెల్లగా జరుపుకుంటా చేసుకోవాలన్నమాట. ట్రై చేయండి. కొత్త వారికి ఎవరికైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాన్నమ్మకి సపోర్ట్ చేయండి. ఇలా పక్కల నుంచి క్రాస్ ఎడ్జ్లన్నీ తీసేసుకోవాలి. మనకి కోసుకోవడానికి క్రాస్గా ఉన్నాయి అన్నాయన్నీ అలా కట్ చేసి తీసేసుకుంటే మనకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. షేపు చిప్స్ కట్ చేసుకోవడానికి షేపు కరెక్ట్గా వస్తుంది. పిజ్జా కట్టర్ ఉంటే కనుక పిజ్జా కట్టర్తో చేసుకోండి, నేనైతే చాకు తోటి చేస్తున్నాను. ఇలా అన్నీ ఒకే లెవెల్గా కట్ చేసేసుకుని తర్వాత ఇలా అన్నీ ఒకే లెవెల్లో తీసేసుకోవాలి. తీసుకున్నది ఏం చేయాలంటే ఓవిల్ షేప్ కట్ చేస్తున్నాను నేను. అస్తమాను డైమండ్ షేపే అంటే ఒకే మోడల్ కాకుండా చెప్పాను కదా, పిల్లలకి డిఫరెంట్ షేపుల్లో డిఫరెంట్ టేస్టుల్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగన్నీ ఓ ప్లేట్లోకి తీసేసుకోవాలి. మొత్తం ట్రయాంగిల్ షేపుల్లో కట్ చేసేసుకోవాలన్నమాట. ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసుకుని చిన్న చిన్న వస్తే తీసేసి మళ్ళీ చేసిన ముద్దలో కలుపుకోవచ్చు, అదేం వేస్ట్ అవ్వదు. ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేయండి. మొత్తం అన్నీ కూడా ఈ యాంగిల్లో ఇలా కట్ చేసేసుకుని తీసుకోవాలి. ఎన్ని అప్పడాలు అవుతే అన్ని అప్పడాలు. నాకైతే 4 అప్పడాలు అవుతాయి, 3 వాయిలు అవుతాయి అనుకుంటున్నాను నేను. ఇలా మీతో మాట్లాడుతూ చేసేసాను, మిగతావి కూడా చేస్తాను మీకు చూపించడం కోసం. లెంగ్త్ అయిపోతుంది, ప్రతి ఒక్క అప్పడం చూపించాలి అంటే చాలా లెంగ్త్ అవుతుంది. ఇలా చేసేసుకోవడమే ప్రతిదీ కూడా. ఇప్పుడు ఈ వాయి ఎగుతుంటే ఇంకొక అప్పడం చేసుకుంటాను నేను.
అలా చాలా ఈజీ అయిపోతుంది. వాయి ఎగుతానే ఉంటుంది. పక్కనే ఇంకొక అప్పడం చేసుకుని ఇలా చిప్స్ కట్ చేసేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ టైం నాది కాదనుకుంటే ఈజీగా చేయొచ్చు. పొయ్యి అంటించి మూకుడు పెట్టి బాగా కాగాలి. మూకుడి ఆయిల్ ఎంత కాగితే ఈ చిప్స్ అంత గుల్లగా వస్తాయి అన్నమాట. వేయగానే వాటిని ముట్టుకోకూడదు, బియ్యపిండి కదా విడిపోతాయి. ఆ నొరగంతా అణగాలి. అలా నొరగ అణిగేటప్పటికి ఇలా మెల్లగా కదపాలి. ఫస్ట్ కదిపినప్పుడు టచ్ ఇవ్వాలి, అయ్యే ఊడిపోతాయి. చూడండి, ఈ దళసరి చేయాలి. ఈ దళసరి చేస్తే కరెక్ట్గా ఉంటుంది. మరీ పలసగాను కాకుండా మరీ దళసరిగాను కాకుండా ఇలా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలాగ 2-3 సార్లు ఇలా కదుపుకునేటప్పటికి ఏగిపోతాయి. మొత్తం ఇలా నురగంతా ఆగిపోయింది అన్నప్పుడు తీసేసుకోవడమే. నురగ ఆగిపోయింది చూడండి, ఏగిపోయింది, గలగలమంటాయి మూకుట్లోనే. ఇప్పుడు ఇవి తీసేస్తాను. చాలా ఈజీ అండి చేయడం, చాలా అంటే చాలా ఈజీ. మా పిల్లలు అయితే బియ్యపిండితో ఇలా కరకరలాడి కారం చిప్స్ అంటే ఎంత ఇష్టంగా తింటారో. బటర్ వేస్తాం కదా, వెన్నపూస టేస్టు కొట్టొచ్చినట్టు కనపడుద్ది, నూనె అస్సలు లాగవు. చాలా అంటే చాలా బాగుంటాయి. ట్రై చేయండి ప్రతి ఒక్కరు. ట్రై చేస్తే ఫీడ్బ్యాక్లో తెలియజేయండి. మంచి కాక మీద ఉండగా ఇలాగ మరొక వాయ అవి అలా ఏగుతూ ఉండగానే మనం అప్పడం చేసేసుకోవచ్చు. ఇంకొక అప్పడం అలాగే చేసుకుంటే నాకైతే 3 అప్పడాలు అయినాయి. 3 అప్పడాలు పెద్దవి అయినాయి, ఒకటి చిన్నది అయింది. ఇలాగే ఇది 2 అప్పడాలు, వాయి కొంచెం పెద్దది అయింది, పర్వాలేదు అనుకుని ధైర్యంగా వేసేసాను. ఇవి 2 అప్పడాలు అన్నమాట చిప్స్. ఇలాగా 4-5 సార్లు కదిపేటప్పటికి బాగా ఏగుతాయి. ఇలా కదిపేసి మళ్ళీ అప్పడం చేసుకుంటూ ఉండొచ్చు. ఇంతేనండి. బియ్యపిండి, వాము, జీలకర్ర, కరివేపాకు, 2 బటర్ స్లైసు, కొంచెం కస్తూరి మేతి. ఈ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద ఖర్చు ఏమి ఉండదు. డబ్బా నిండా వస్తాయి, బుల్లి డబ్బాడు 1 వీక్ వస్తాయి అన్నమాట. పిల్లల స్కూల్ బాక్సుల్లో 4 వేసామనుకోండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో, తిరిగి తీసుకురమ్మన్నా తీసుకురారు, అంత ఇష్టంగా తింటారు. నచ్చినాయా? నచ్చితే కనుక మీరు తయారు చేసుకుంటే కనుక నానమ్మకి ఫీడ్బ్యాక్లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగ ఒక పావు కిలో సుమారు ఉంటుంది నేను చేసినటువంటి బియ్యం పిండి. ఇవిగో ఇన్నయింది. అడుగున టిష్యూలు వేసాను.
ఏమన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది అని చెప్పేసి మీకు గాజు బౌల్లో తీసి చూపెడుతున్నాను. ఒక్క పావు కేజీ సుమారు 300 గ్రాములు ఉండొచ్చు బియ్యపిండి నేను చేసింది. వారానికి వారం అంతా ఊసిపోతాయి అన్నమాట. ఇలాగ అలా టిష్యూలు వేసి ఫస్టే తీసేసుకుంటే ప్లేట్లో టిష్యూలు వేసి ఒక 1 అవర్ వదిలేసాను. మొత్తం ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా సరే టిష్యూలు పీల్చేసుకుంటాయి. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో, ఎంత టేస్టీగా ఉంటాయో, అద్భుతంగా ఉంటాయి. ఇలా నువ్వుపప్పు, కరివేపాకు, స్పెసిఫిక్గా ఎండపూస మనకి కొట్ట వచ్చినట్టు కనిపిస్తుంది. వాము అరుగుదలకు చాలా మంచిదండి. ఇలా చేసి చూడండి. అన్ని పూర్వకాలం పాతకాలం వంటలు. ఇంతవరకు నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానికానికి thank you. ఇట్లు మీ నాన్నమ్మ.